హాయ్ అండి, మేమైతే మొన్న ఫంక్షన్ పోయినాము. వచ్చే దారిలోనే మా అత్తమ్మ ఉంటుంది, అక్కడికైతే పోయినాము. మా అత్తమ్మ ఉండేదైతే మా ఊరికి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది ఈ విలేజ్. ఇక్కడైతే ఆశ్రమం కట్టించారు భక్తులందరూ కలిసి. మా అత్తమ్మ మా మామ ఏంటంటే ఉపదేశాలు ఇచ్చి ఇట్లా చేస్తారు కదా గురువులు మా అత్తమ్మ వాళ్ళు అయితే. మా మామయ్య ఉన్నప్పుడైతే మా అత్తమ్మ మామయ్య సపరేట్ గానే ఉండేవాళ్ళు. మా మామయ్య చనిపోయినాకైతే మా దగ్గర ఉండమన్నాము. మేము ముగ్గురం కాబట్టి ఎవరి దగ్గర ఉండమంటే ఆమె అట్లా ఉండలేదు. ఇప్పటికి 3 ఇయర్స్ అయిపోతుంది మా మామయ్య చనిపోయి. ఇప్పటిదాకా మా దగ్గర అంటే మా ఊర్లోనే ఉండి ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ ఆశ్రమం కాడికి వచ్చైతే ఒక 1 మంత్ అవుతుంది. ఇక్కడ ఎందుకు ఉంటుందంటే నేను ఉన్న రోజులు నాకు చేతనైనంత వరకు నేనే వండుకొని తింటా, నేను ఎవరి దగ్గర ఉండను, ఎవరి పైన ఆధారపడనని చెప్పి అట్లుంటుంది. మా అక్కళ్ళు మేము ఫంక్షన్ పోయినాం కాబట్టి ఇద్దరం కలిసి వచ్చినాము. కొద్దిసేపు ఉండి చాయ్ తాగేసి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయినాము.
ఈ ఆశ్రమం అయితే రోడ్డు పక్కకే ఉంటది. భక్తులు కూడా అప్పుడప్పుడు వచ్చిపోతూనే ఉంటారు. ఎప్పటికోలో ఒకరైతే ఖచ్చితంగా ఉంటారు. నల్ల బాత్రూమ్స్ అన్ని కంప్లీట్ గా అయింది, కానీ ఒక రూమ్ అనేది ఒక ప్లాస్టింగ్ ఒకటే బాకీ ఉంది. ఇది మా అత్తమ్మ ఉండేది ఇదేనండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.